కడిగిన తర్వాత మంచి కలర్లో కనిపిస్తుంది. మీరు సంతల్లో బహుశా ఇలాంటివి చూస్తుండొచ్చు. ఈ విధంగా కనిపిస్తే మాత్రం మంచిగా ఉడికాయని అర్థం.
చూస్తుంటే నోరు ఊరుతుంది, తీస్తుంటే తనకు తానే ఇంకా పగుల్లాగా వచ్చేస్తుంది ఇది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మన రాజు, గణేష్, లక్ష్మణ్ తమ్ముడితో కలిసి మా కొండపోడుకు అయితే వచ్చాము. ఇక్కడైతే మా తాతగారు ఎప్పుడు కూడాను దుంపలు అయితే వేస్తారు ప్రతి సంవత్సరం కూడా. ఇక్కడ కూడా తాతగారు చూసారు కదా, ఇదిగో రాజున తాతగారు దుంపలు అయితే తవ్వుతున్నారు. ఏం దుంపలు రాజు చెప్పు మనోళ్ళకి?
ఇవి చిలకడ దుంపలు బా.
మా ఒరియా భాషలోనైతే వీటిని ముందురు కంద అని పిలుస్తారు. ఈ రోజు మనం తవ్వాల్సిన దుంపలు అయితే ఇవి కావు, వేరే దుంపలు అయితే మనం తవ్వబోతున్నాం. మా కొండ భాషలోనైతే ఆ దుంపల్ని బూరుగుకుని అంటాము, ఒరియా భాషలోనైతే దీన్ని సిమిలి కంద అంటారు. తెలుగులో karrapendalam, karrapendalam రాజు, karrapendalam అని పిలుస్తారు. మన ఛానల్ కూడా ఇప్పుడు చూపించలేదు అంటే ఈ దుంపల్ని. మేమైతే ఇదే సీజన్లో ఎక్కువ అయితే తీసుకుంటుంటాం, ఎందుకంటే పంటలన్నీ కూడా ఈ సీజన్లోనే అయిపోయి ఉంటాయి. మేము ఇక్కడ వచ్చి కొండపొడిని శుభ్రపరుస్తుంటాం అనమాట. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ విత్తనాలు వేయడానికి ఇదే సీజన్లో మేమైతే తీసుకుంటాం ఆ దుంపల్ని. ఈరోజు మనం ఆ దుంపల్ని తవ్వి మనం ఉడకబెడదాం. మీ ప్రాంతాల్లో కూడా ఈ దుంపలు ఉంటే కామెంట్ చేయండి. అలానే మీ పెరటి తోటలు కూడా ఇట్లాంటివి ఉండి ఉండొచ్చు. ఈ వీడియో అయితే చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది. మీ ప్రాంతాల్లో మీ ఇండ్లలోనూ కూడా ఇట్లాంటి ఏదైనా సాగు కానీ ఏదైనా చేస్తుంటే కూడా కింద కామెంట్ చేయండి. మేమైతే ఇట్లాంటి కొండ పొడుల్లోనే అక్కడక్కడైతే పెట్టుకుంటాం అనమాట. తినడానికి, బయట అమ్మడానికి అయితే కాదు. ఏంటి రాజు?
బావా
మరి నువ్వు ఎంత పెద్ద పెద్ద దుంపలు అయితే లేవు కదా రాజు?
లేవు, ఉన్నవన్నీ మంచి ఎలక తినేసింది.
ఎలక తినేసింది, బాగా తినేసింది. చూడండి, చిన్న చిన్న ఏదో వేర్లని ఉన్నాయి అంతే తప్ప ఉన్న దుంపలన్నీ కూడా ఈ ఎలకనే తినేసింది. రండి మీకు చూపిస్తాను, బొరియలు చూపిస్తాను ఆ ఎలక ఏ విధంగా తిన్నది అనేది. ఇదంతా కూడా బొరియల్లా చేసి ఎలక అయితే తినేసింది. ఇది ఒకటే కాదు, అనేక ప్రాంతాల్లో ఇది ఇక్కడ అక్కడ ఇక్కడ ఇదంతా కూడా అదే తవ్వేసింది దాదాపుగా. ఇలానే మేము పెట్టుకున్న పంటలు వేసుకున్నవన్నీ కూడా ఒక్కొక్కసారి ఇట్లానే అడవి పాలు కానీ ఇట్లాంటి జంతు పాలు అయిపోతుంటాయి. ఇంకా అవి తప్పదు, ఇంకా మనం దాన్ని సర్దుకుంటూ ముందుకు పోవాల్సిందే.
బావా
పెద్ద దుంప వచ్చింది ఇదిగో. ఇక్కడ దొరికిన వాటిలోనే ఇదే కొద్దిగా పెద్దగా ఉంది దుంప ఇది. కానీ ఏదైనా కూడా ఇట్లా ఫ్రెష్గా తీసి తింటే మాత్రం నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనకు చిలగడ దుంపలు అంటే మనకు తెలిసిందే, వీటిలోని మంచిగా ఫైబర్ అనేది ఉంటుంది. జీర్ణశక్తికి కానీ అలాగే రక్త ప్రసరణ వ్యవస్థ కూడా చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఈ దుంపలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి. మా ప్రాంతాల్లో తెల్ల దుంపలు ఉంటాయి, అలానే ఎర్ర దుంపలు కూడా ఉంటాయి. ఏమంటారు, పింక్ రంగులో ఉండే దుంపలు కూడా ఉంటాయి.
మనది బదిలీ ఏ ఎరుమితుంది అది నా బెకార.
దిన దిన దిలో పేరు పేరు ఇది ఒకటి ఇక్కడ ఒకటి ఉంది.
కడిగిన తర్వాత మంచి కలర్లో కనిపిస్తుంది. రుచి కూడా చాలా మంచిగా ఉంది కదరా, తీయగుంది.
తీయగుంది. ఇది బా వైట్ దగ్గర పింక్ కలర్ పడితే భలే కనిపిస్తుంది
ఇక్కడ ఏదైనా మనం ఇలా నేల నుంచి అప్పుడే తీసి ఇలా తింటుంటే భలేగా ఉంటుంది కదా.
ఆ ఫీలింగ్ అని. ఫ్రెండ్స్ రండి, మనం తవ్వుకున్న దుంపలు అయితే అదిగో పైన అయితే ఉన్నాయి, అవి తవ్వుకుందాం రండి. ఫ్రెండ్స్ చెట్టు అయితే ఇదిగో ఇక్కడ ఉంది. ఇక్కడైతే దుంపలు ఉన్నాయి మొదట్లో. ఇక్కడ మనం తవ్వుకుందాము. ఇదిగో లక్ష్మణ్ వాళ్ళు అయితే ఏదో పసుపు తీస్తున్నారు ఇక్కడ. ఇదిగో వేస్ట్ అయిపోతుంది ఇది. చూసారా, ఈ పసుపు తవ్వుతుంటే మాకు అలా ఆ స్మెల్ వాసన అయితే వెదజల్లుతుంది మాకు. ఫ్రెండ్స్ ఇదిగో తవ్విన వెంటనే మాకు దుంప అయితే కనిపించింది. పైన ఉంది ఇది, చాలా పెద్దది ఉంది ఇది. మాకు ఫస్ట్ టైం అన్నా ఫస్ట్ ఇది ఇంత పెద్దది దొరికింది.
ఇలాంటి రకాన్ని దుంప వేరు అంటారు రాజు. అంటే వేర్లే దుంపలుగా మారుతాయి అనమాట. మనకి ఇవి ఉంటాయి కదా, క్యారెట్ కానీ ఇవి ముల్లంగి, ఇవి కూడా దుంప వేరుకు సంబంధించినవే.
అవునవును.
అంటే మనము వేర్లే తింటాం అనమాట అది చెప్పాలంటే.
<laughs>
ఇది కూడా అలాంటి రకానికి సంబంధించింది karrapendalam. కొన్ని పెద్ద పెద్ద కూడా ఉంటాయి కదా రాజు. లాస్ట్ ఇయర్ అయితే చూసావా ఎంత పెద్దగా ఉండిందో? చాలా పెద్ద దుంపలు తవ్వాం కదరా.
అదైతే అవునవును, అప్పుడు చూపిద్దాం అనుకున్నాం కానీ ఇదిగో ఈ శనగరు కిందనేదో
చూడు చూడు పొడి చేస్తావు వేసావా?
ఎలుక ఎలుక ఏమో
ఎలక బోరియా ఉంటుందేమో.
అది అయి ఉంటుంది. ఇక్కడ చాలా పొడవు వెళ్తుంది ఇది, ఎక్కడికి వెళ్తుందో తెలియట్లేదు. దీనికి ఆది అంతం అనేది ఏమైనా ఉందో లేదో తెలియదు. ఫ్రెండ్స్ ఇదిగో దుంప అయితే ఇదిగో చూసారా, తీసేద్దాం. ఇది
పెద్దది. మొత్తానికి చెట్టు యొక్క వేర్లు తీసేస్తున్నాం.
<laughs>
ఇదిగో ఫ్రెండ్స్, మీరు సంతల్లో బహుశా ఇలాంటివి చూస్తుండొచ్చు. అలానే మార్కెట్లో కూడా, అలానే రైతు బజార్లో మీకు కనిపిస్తాయి ఇవి. మేమైతే ఇట్లానే తీసి వెంటనే తీసుకెళ్ళి ఉడకబెట్టి తింటాము, కాల్చి తింటాము, పచ్చిది కూడా తింటాం మేము.
కిందకి వెళ్ళిపోతుంది అనేది ఎంత పొడవు ఉందో తెలియదు మనకు. ఫస్ట్ తీసింది చూసా చాలా పొడవుగా ఉండింది. ఇది ఏమో ఇక్కడ కొద్దిగా సన్నబడింది.
చిన్నది ఉంటుందేమో అనేది.
మరీనే పెద్ద పెద్ద పొడవుగా కూడా ఉండకూడదు కదా రాజు, బాగుండవు.
మనకు చిన్న చిన్నవి
చిన్న చిన్నవి, చిన్నగా పొడవు తక్కువ ఉన్నవి బాగుంటాయి.
ఇక్కడ ఏంటంటే మనకి ఇంత ఎదగడానికి కారణము ఎక్కువ సారం వేస్తారు ఇక్కడ, సారం ఉంది అందుకని.
అందుకనే తీస్తున్నావా?
రెండు బద్దలు అయిపోయింది ఇది.
రెండు బద్దలు అయిపోయా.
తీ
తీసే తీసే. పెద్ద గుంది గురు, మామూలు కాదు ఇది, పెద్ద గుంది ఇదిగో.
బద్దలైపోయింది అక్కడ. తిందాం అది.
దీంట్లోనే పాలు వాటర్ ఉంటుంది ఫ్రెండ్స్, ఇంకేం ఉండదు. సో మనకు మంచిగా దాహం వేస్తున్నప్పుడు, ఆకలి వేస్తున్నప్పుడు కూడా దాహంతో పాటు ఆకలి కూడా తీరిపోతుంది ఇలాంటి దుంపలు తిన్నామంటే.
కాదు బా, పాలు లేనప్పుడు పాలు తీసుకోవడం ఇంకా ఇంట్లో.
కాకుంటే ఈ దుంపలు తింటే చిన్నగా మత్తు వస్తుందని మా వాళ్ళు అయితే నమ్ముతారు. నమ్ముతారు కాదు, చిన్నగా మత్తు అయితే వస్తుంది. ఏమో దీంట్లో ఏమైనా ఆల్కహాల్ అనేది ఉంటుందేమో దీంట్లోని దుంపల్లో, మరి మాకైతే తెలీదు.
ఇదిగో ఫ్రెండ్స్, తాతగారు ఇందాక తీసిన పసుపు మంచిగా చేస్తున్నారు. ఇది ఇంటికి తీసుకెళ్తారంట, ఇంటికి వాడుకోవడానికి. ఇంకా ఉంది పసుపు ఇదంతా. ఇది ఇందాక మనం అక్కడ దుంప తవ్వుతున్నాం కదా, అక్కడ ఉండింది తవ్వేమన్నమాట. ఇందాక ఈ కిందనున్న పసుపు అంతా మనకు ఒక సంవత్సరం ఉంచి ఒక సంవత్సరం తీసుకుంటారు అనమాట. అంటే ఒక సంవత్సరం ఉంచుకొని రెండో సంవత్సరం తీసుకుంటారు మిగిలిన పసుపు అంతా.
ప్రతి ఇయర్ కూడా మేము తీసుకుంటాము, ఈ ఇయర్ అనే కాదు. ఈ విధంగా తీసి ఇంట్లో అయితే మేము వాడుకుంటాము. బయటికి అయితే సంతల్లో అమ్మేది చాలా తక్కువ ఈ దుంపలు అయితే. ఇదిగో ఇప్పటి వరకు మనం తవ్వుకున్న దుంపలు అయితే ఇవి ఒక 4-5 ఉంటాయి అన్నమాట. 3 చిన్నవి, కొద్దిగా ఈ 2 పెద్దవి ఉన్నాయి. ఒక చెట్టు నుంచి తవ్వుకున్న దుంపలు ఇవన్నీ. ఇది తీసుకున్న ఫుడ్ అంతా కూడా వీటిలో దాచుకుంటుంది రాజు దుంపలోని. మనం ఏం చేస్తామంటే ఆ దాచుకున్న దుంపని మనం వాడుకుంటుంటాం అనమాట.
చెట్టు నుండి మనం దోచుకుంటాం గురు.
తేనెటీగలకి ఏదో పద్యం ఒకటి ఉంటుంది కదా, ఆ తేనె కూడా ఇట్లానే అవన్నీ తీసుకొచ్చి పాపం వాటి ఫుడ్ కోసం వాటి దాచుకుంటే, కానీ మనం ఏం చేస్తామంటే వాటిని తీసుకుని మంచిగా మనం తాగుతుంటాం తేనె.
ఇక్కడ
తాతగారి మొక్కను మళ్ళీ అలానే వేసేద్దామా?
ఇలాగ వేస్తే ఇక్కడ dumpalu రావు కదా. ఇక్కడ నరికేసి ఇది కొమ్మలు వేస్తే dumpalu వచ్చేస్తాయి.
ఓకే, చూసారు కదా తాతగారు ఏమన్నారంటే, మనము ఇట్లానే తీసుకెళ్ళి మొక్కను పాతామనుకోండి, ఇక్కడ ఆల్రెడీ మనకు దుంపలు మనకు దొరికాయి కాబట్టి అంతగా దుంపలు అయితే రావు నెక్స్ట్ ఇయర్.
దొరకవు.
అందువల్ల మా వాళ్ళు ఏం చేస్తారంటే దీంట్లో ఇక్కడ కట్ చేసేస్తారు. కట్ చేసి ఇది మాత్రం పెడతారు, అంటే నాటుతారు.
పెడితే
నాటిన తర్వాత అక్కడ మంచిగా మళ్ళీ దుంపలు అయితే వస్తాయి.
మళ్ళా మంచివి వస్తాయి.
ఇది అలా రొటేషన్ అయితే చేస్తూ ఉంటారు మా వాళ్ళు. సారీ, మాకు కూడా అంతగా తెలియదు పూర్తిగా, ఎందుకంటే మేము కూడా బయటికి చదువుకున్న వాళ్ళు, మీ స్టడీస్కి ఇట్లా వెళ్ళటం వల్ల మా తాత వాళ్ళు కానీ మా తల్లిదండ్రులు చేసినంత వ్యవసాయ పనులు మాకు కూడా తెలియదు. మా తల్లిదండ్రులకు తెలిసినంత నాలెడ్జ్ అయితే మాకు కూడా తెలియదు అనమాట. మాకు తెలియని విషయాలు ఇలానే మా పెద్దవాళ్ళకి తల్లిదండ్రులకు అడిగి వీడియోస్ ద్వారా మీ ముందుగా అయితే తీసుకొస్తున్నాం మన ఛానల్ ద్వారా. ఇది
ఫ్రెండ్స్, మేము తవ్వుకున్న దుంపలు అయితే మీకు చూపిస్తాము. మొత్తం అయితే తవ్వలేదు మేము, కొన్ని తవ్వుకున్నాము. ఎందుకంటే ఒకే రోజు కాదు కదా, అప్పుడప్పుడు మేము వస్తుంటాం, మా నాన్న వాళ్ళు వస్తుంటారు. అందుకని మొత్తం అయితే తవ్వుకోలేదు. అప్పుడప్పుడు వచ్చినప్పుడు తీసుకొచ్చి మేము ఇవి తవ్వుకొని తింటుంటాం అనమాట. ఇది మేము తవ్వుకున్న దుంపలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఈ రెండు దుంపలు ఉన్నాయి కదా పెద్ద పెద్దవి, ఇవి నాకు నా రామ్కి. మిగిలినవన్నీ ఇంకా ముగ్గురు ఉన్నారు కదా, అన్న తర్వాత ఏమొచ్చి లక్ష్మణ్ గణేష్ వాళ్ళకి, కెమెరామెన్ వాళ్ళకి, సరే చిన్న చిన్నవి.
చిన్న చిన్న దుంపలు.
సో ఇప్పుడైతే మనం అవి తీసుకెళ్ళి గడ్డకి తీసుకెళ్ళి శుభ్రంగా కడుక్కొని తత్తలు కూడా రెడీగా తీసుకొచ్చాము, అది అక్కడ ఉంది, అందులో పెట్టేసి ఉడకబెట్టుకొని తినేద్దాం, సరేనా? వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, ఇదిగో కిందనైతే కొన్ని నీళ్ళు అయితే వస్తున్నాయి, ఇక్కడ పొలం నీళ్ళు అనమాట. ఇక్కడ కడుక్కుందాం మనం, తడిపేద్దాం ముందు.
అక్కడ వేస్తే అక్కడ వేస్తే. ఫ్రెండ్స్, కడిగిన దుంపలు అయితే ఈ పాత్రలో పెట్టుకుందాము. తర్వాత మనం తీసుకెళ్ళి ఉడకబెట్టుకుందాం అనమాట. ఇవి కడుగుతుంటే ఈ పొరలు లాంటివి పైకి వచ్చేస్తున్నాయి. చర్మం, దీని చర్మం బయటకు వచ్చేస్తుంది. ఇది చల్లగా ఉంది. ఫ్రెండ్స్, మనం కడుక్కున్న దుంపలు అయితే కట్ చేసుకుందాము ఉడకడానికి. తర్వాత మంచి తినడానికి కొద్దిగా బాగుంటాయి కదా. తెల్లగా ఉన్నాయి ఇవి. చిన్నవైతే మనకు అవసరం లేదు. ఈ విధంగా కొద్దిగా పెద్ద పెద్ద ఉంటాయి కదా, అవైతే చేసుకుందాం. చూసారు ఎలాగున్నాయో. ఫ్రెండ్స్, ఈ దుంపలు ఈ పైన అయితే ఉడకబెట్టుకుందాం మనం తీసుకెళ్ళి. సరేండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మంట అంటిద్దాం. ఒక్క అగ్గిపుల్ల వెలిగిస్తానో లేదో చూద్దాం.
రెండురా కాస్త ఎలాగనరా నువ్వు కూడా.
ఆడ ఆరిపోయిన అలా చేస్తున్నాడు. వెలిగింది.
ఇలాంటి అన్నీ మీకు ఎలా తెలుస్తాయి గురు? నా సీక్రెట్స్ మీకు తెలియకూడదు. అవి నేను దాచి పెట్టుకుంటున్నాను, మీరు ఎలా తెలుసుకుంటున్నారు అంట.
త్వరలోని యూట్యూబ్లో వస్తాయి నీ సీక్రెట్స్ అన్నీ.
ఓ బాబు అలాంటివి చేయకంటారు, పెద్ద పెద్దగా ఉన్నాయి అవి.
ఫ్రెండ్స్, దుంపలు అయితే పెట్టేసాము. చల్లగా గాలి అయితే వీస్తుంది. ఇందాక మనం తవ్వుకున్న ఈ చిలిగడ దుంపలు కూడా కొన్ని తీసుకొచ్చాడు రాజు. వీటిని ఏం చేద్దాం రాజు?
కాల్చుకొని తింటే బాగుంటాయి బా ఇందాక.
కాల్చుకుని తిందామా?
బొగ్గులు వేసిద్దాం.
నిప్పులో పెట్టేద్దాం.
కానీ ఈరోజు వాతావరణం మాత్రం చాలా చల్లగా ఉంది బా.
ఏం మరి వర్షం వస్తుందో ఏటో తెలియట్లేదు.
వర్షం వస్తే ఇంకా మంచిది బా.
ఒక వారం నుంచి ఇట్లానే ఉంది కదా మన ప్రాంతంలో వాతావరణం.
అవును,
వర్షం వస్తే క్లైమేట్ మొత్తం క్లియర్గా ఉంటుంది బా, ఉండదు.
అవును, ఈ విధంగా ఉండదు, చాలా మంచిగా ఉంటుంది. మేము దానికోసం వెయిట్ చేస్తున్నాం, ఎప్పుడైనా వర్షం పడొద్దా అని చూస్తున్నాం. కానీ వర్షాలు అయితే పడట్లేదు. దాదాపుగా ఒక వారం నుంచి వాతావరణం అంతా కూడా ఇట్లానే కొద్దిగా డల్గానే ఉంది అనమాట, కొద్దిగా మబ్బుగానే. ఫ్రెండ్స్, దుంపలు ఉడికేలోపు ఈ చిలకడ దుంపలు అయితే మన వాళ్ళు కాల్చారు నిప్పుల పైన. ఇవైతే మంచిగా ఉన్నాయి అనుకుంటున్నాం. ఇదిగో చాలా మంచిగా ఉడికినట్టున్నాయి, తిందాం.
దుంప మధ్యలో నారలు ఉన్నాయి బా.
దానినే ఏదో పీచు అంటారు రాజు, ఫైబర్ అంటారు.
కాల్చుకొని తిన్నా సరే చాలా బాగున్నాయి ఇవి.
ఫ్రెష్గా తీసుకున్నాం కదా రాజు ఇప్పుడే. దీన్ని తీసుకెళ్ళి ఒక రోజు లేకపోతే ఒక రాత్రి ఉంచిన తర్వాత మళ్ళీ మారిపోతుంది, టేస్ట్ మారిపోతుంది. మనకు సంతల్లో కానీ బయట మనకు మార్కెట్లో అమ్ముతుంటారు చూసినావా, అది తీసుకొని చాలా రోజులు అవుతుంది అది. అందుకే తీసుకెళ్ళి ఉడకబెట్టినా కూడా మచ్చ మచ్చలు వస్తుంది, టేస్ట్ కూడా అంత మంచిగా ఉండదు, లోపల కూడా చిన్న చిన్న గడ్డల్లో వస్తుంది.
అవును అవును.
ఫ్రెండ్స్, దుంపలు అయితే పూర్తిగా బాయిల్ అయిపోయినాయి, ఉడికిపోయినాయి. ఇప్పుడైతే దించేద్దాం. చాలా వేడిగా ఉన్నాయి, చూసారు కదా, మొత్తం ఏదో పగుళ్ళు వచ్చినట్టు మంచిగా ఉడికిపోయింది. ఈ విధంగా కనిపిస్తే మాత్రం మంచిగా ఉడికాయని అర్థం. పెట్టేద్దాం.
చాలా వేడిగా ఉన్నాయిరా కత్తముడు. చూసారు కదా పొగలు వస్తున్నాయి తీస్తుంటేనే. ఓకే, మనకి ఇవి సరిపోతాయి. ఇవి ముందు తిందాం, తినిన తర్వాత కొన్ని అయితే తీద్దాం. మనకు లోపల నుంచి బయటికి తీసినా కూడా చల్లగా అయిపోతాయి ఈ వాతావరణానికి. చక్కగా కూర్చున్నాం, ఒక అరటాకు తీసుకొచ్చి కిందన పరిచి దానిపైన పెట్టి తింటున్నాము. తిన్నోడికి తిన్నంత, మీ ఇష్టం, ఎంత తింటారో తినండి.
రాజే తింటాడు మొత్తం, న్యాయం చేస్తాడు అన్నట్టు గట్టిగా.
అది ఎందుకంటే రాజు ఇక్కడ బాగా కష్టపడ్డాడు కాబట్టి.
బాగుంది. దుంప మాత్రం మామూలుగా లేదు అది. చూస్తుంటే నోరు ఊరుతుంది, తీస్తుంటే తనకు తానే ఇంకా పగుల్లాగా వచ్చేస్తుంది. ఇది తిందాం ఒకసారి, పిండి పిండిగా కనిపిస్తుంది. ఎలాగ మరత్నా
నగండి.
చాలా బాగుంది. తింటుంటే మనం పిండి నోట్లో పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలాగా అనిపిస్తుంది అనమాట. పిండి పిండిగా ఉండిపోయింది ఏకంగా.
ఈ చల్లటి వాతావరణానికి వేడి వేడిగా ఈ దుంపలు మాత్రం చాలా మంచిగా ఉంది. మేము ఈ కాలంలోనే అంటే ఈ సీజన్లోనే ఎక్కువ వచ్చి ఈ దుంపలు అయితే తవ్వుకొని తింటుంటాం. మళ్ళీ అది గుర్తొచ్చింది అనమాట లాస్ట్ ఇయర్ మేము చేసింది. గత సంవత్సరం అయితే మేము వీడియో అయితే తీయలేదు, కానీ ఈ సంవత్సరం అయితే వీడియో ద్వారా మేము ముందుగా అయితే తీసుకొచ్చాం. ఈరోజు చాలా మంచిగా అనిపిస్తుంది.
తిన్న తిన్న తింజినప్పుడు డిగండ్ అది దేహం గొత్తిగా అస్థిరకన.
ఇవన్నీ బాగా మంచిగా సంది
బాగా ఉడికిందన్న.
బాగా ఉడుకుతుంది తమ్ముడిది.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే వీడియో చూసారు కదా, మేము ఈ కొండపోటుకు వచ్చి ఈ దుంపలు అయితే తవ్వుకున్నాము. అలానే తాతగారు అన్న వాళ్ళందరూ కూడా కలిసి ఈరోజు అయితే దుంపలు అయితే తిన్నాం. మీ ప్రాంతాల్లో ఈ దుంపల్ని ఏ విధంగా తింటారో కింద కామెంట్ చేయండి. అట్లానే వీటిని ఏమని పిలుస్తారో తెలుగులో కిందన మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మేమైతే మా కొండ భాషలో బూరుగుకుని అంటాము, ఒరియా భాషలో అయితే దీన్ని సిమిలికంద అంటారు. మేమైతే ప్రతి సంవత్సరం వచ్చి ఈ సీజన్లో వచ్చి తీసుకుని తింటూ ఉంటాం అనమాట. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన araku tribal culture అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే ఈ దుంపల యొక్క ఉపయోగాలు కిందన మాకు తెలియజేయండి, మన వాళ్ళు కూడా చాలా మందికి ఉపయోగపడుతుంది. ఓకేనా, మర్చిపోవద్దు. మరి మరో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.